ఎన్నికల శంఖారావానికి సిద్ధం పేరుతో ఆల్రెడీ సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికే ఆ ప్రాంగణానికి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ ప్రస్తుతానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతారు మనతో మాట్లాడిన గుడివాడ అమర్నాథ్ గారు కూడా ప్రస్తుతానికి ఉన్నారు. సరే, సిద్ధం పేరుతో ఆల్రెడీ ఎన్నికల శంఖారామం పూరించున్నారు. సో ఎలా ఉండబోతుంది ఇక్కడ నుంచి?
ఎలా ఉండబోతుంది? ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉండబోతుంది. 2019లో ఏ ఫలితాలు వచ్చాయో ఆ ఫలితాలు వస్తాయి. సో ఇవంతా కూడా మళ్ళీ రేపు ఎన్నికలకి సమాయత్తం అయ్యేటటువంటి దానికి మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించాలన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. మొదటి సమావేశం ఇక్కడి నుంచి ప్రారంభం కాబోతా ఉంది. మరో 4 సమావేశాలు కూడా ఇతర ప్రాంతాల్లో, రాష్ట్రంలో ఇతర జోన్స్లో కూడా నిర్వహించాలని చెప్పి పార్టీ డిసైడ్ చేసింది. ఇది ఎన్నికల శంఖారావానికి తొలి అడుగు విశాఖపట్నం నుంచి, ఉత్తరాంధ్ర నుంచి వేయబోతా ఉన్నాం.
మరి పొత్తుల విషయంలో ఇప్పటికే జనసేన, TDP కూడా
వాళ్ళు ఎవరు వాళ్ళు పడతారండి. ఇప్పుడు మాకు వాళ్ళతో అనవసరం. వాళ్ళు 10 పార్టీలు కలుస్తాయి, వాళ్ళు ఎప్పుడు తేల్చుకుంటారో, ఎన్నికలు అయిన తర్వాత కూడా వాళ్ళు పొత్తులు తేలవు. అవన్నీ మాకు అవసరం లేనటువంటివి, అనవసరమైనటువంటి అంశాలు మాకు.
నిన్న పవన్ కళ్యాణ్ కూడా ఒక సభలో, అంటే రిపబ్లిక్ డే సందర్భంగా కూడా కొన్ని చెప్పడం జరిగింది, మాకు తెలియకుండా కొన్ని సీట్లు సర్దుబాటు చేశారు. సార్ ఏమన్నా
చేసుకోమనండి. ఆయన 2 చేశాడు, ఈయన 2 చేశాడు. ఆయన 170 చేసి ఈయన 170 చేసుకోమనండి. ఇంకేం దానికి ఏముంటుంది, పెద్ద తేడా ఏముంటుంది? ఆయన ఏం చెప్పాడు నిన్న? 2 తెలుగుదేశం పార్టీ ప్రకటించింది, నేను 2 ప్రకటిస్తున్నాను. ఆయన 175 ప్రకటించమనండి, ఈయన 175 ప్రకటించేసి ఇద్దరు కలిసి పోటీ చేసి మనం తప్పే ఉంది. ఇద్దరు ఎవరు గెలిచినా మేమే గెలిచామని చెప్పి చెప్పుకుంటారు.
ఓకే, మరి పక్కన షర్మిల ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఏముండదు అసలు, ఆ పార్టీ లేదు, పార్టీకి ప్రెసిడెంట్ ఏంటి, ఇంక మళ్ళీ షర్మిల.
చూస్తే కనుక ఎన్నికలకైతే మాత్రం సిద్ధంగానే ఉన్నాం, కానీ పార్టీలు పొత్తులు పెట్టుకొని ఎంతమంది వచ్చినా మాత్రం పార్టీ సింగిల్గానే వస్తుంది. అయితే రాష్ట్రంలో Congress పార్టీ అనేదే లేదని చెప్పేసి అయితే మాత్రం గుడివాడ అమర్నాథ్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సంతూతో ఆనంద్, ABP Desam.